అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. ఎన్టీఆర్ ఫ్యాన్స్కు నిజంగా ఇది గుడ్ న్యూస్ అని చెప్పాలి. దాదాపు సెకండ్ ప్లేస్ అంటే ఫస్ట్ మోడీ ఉన్నారు, మోడీ తర్వాత ఎన్టీఆర్ సెకండ్ ప్లేస్లో మంచి huge following and huge searches, ట్విట్టర్లో ట్రెండింగ్ కావచ్చు, ఇంకా యూట్యూబ్లో సెర్చ్లు కావచ్చు, గూగుల్లో సెర్చ్లు కావచ్చు, చాట్ జీపీటీ కావచ్చు, ఏదైనా సరే నిజంగా ఎన్టీఆర్కి దక్కింది. అప్పట్లో తెలంగాణ రాష్ట్రంలో శాసనసభ ఎన్నికలకు ముందు కేంద్ర హోంశాఖ మంత్రి హైదరాబాద్కు వచ్చారు అమిత్ షా గారు. పార్టీకి సంబంధించిన మీటింగ్ నిర్వహించారు. ఆ తర్వాత జూనియర్ ఎన్టీఆర్ను కలుసుకున్నారు. ఆయనే వెళ్ళి ఈయనతో భేటీ అయ్యారు. సో ఆయనతో చాలాసేపు మాట్లాడారు కూడా. అప్పట్లో ఈ చర్చ ఒక సంచలనం కలిగించింది. ఒకనొక దశలో అయితే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ ప్రవేశం చేస్తారని కూడా వార్తలు వచ్చాయి. కానీ అవి అంతటితో ఆగిపోయాయి. అయితే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా నేషనల్ వైడ్ సెలబ్రిటీ అయిపోయారు. అంతేకాదు, నరేంద్ర మోడీ తర్వాత స్థానాన్ని ఆయన ఆక్రమించేశారు. ఇటీవల ఓ ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ మీద తీవ్ర స్థాయి వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో ఆయన గురించి మళ్లీ చర్చ జరిగింది. ఒకానొక దశలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేసి ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుట ఆందోళన నిర్వహించారు. ఈ వ్యవహారం వల్ల జూనియర్ ఎన్టీఆర్ గురించి తీవ్ర స్థాయిలో చర్చ జరిగింది. వైసీపీ ఈ గొడవ మీద పెట్రోల్ పోసింది. ఫలితంగా కొద్ది రోజుల పాటు మీడియాలో చర్చనీయాంశంగా మారింది. జాతీయ మీడియా సంస్థలు ఈ వార్తకు విపరీతమైన ప్రయారిటీ ఇచ్చాయి. ఎందుకంటే ఇప్పటికే వార్ సినిమా విడుదలైన నేపథ్యంలో నేషనల్ మీడియా ఎక్కువగా ఈ విషయం మీద ఫోకస్ చేసింది. జరిగిన గొడవను పక్కన పెడితే ఈ వ్యవహారం వల్ల జూనియర్ ఎన్టీఆర్ ఒక్కసారిగా నేషనల్ లెవెల్లో సెలబ్రిటీ అయిపోయారు. ట్విట్టర్ వేదికగా ఆగస్టు నెలలో మన దేశంలో అత్యధికంగా చర్చించుకున్న ప్రముఖుల జాబితాలో నరేంద్ర మోదీ ఫస్ట్ ప్లేస్ నిలిచారు. ఇక జూలైలో మూడో స్థానంలో ఉన్న జూనియర్ ఎన్టీఆర్ ఆగస్టు నెలలో రెండో స్థానానికి వచ్చారు. ఆగస్టు ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు ట్విట్టర్ సమాచారాన్ని దేశంలో ఉన్న యూజర్ పోస్టులను లెక్కలోకి తీసుకుంటే ఈ ర్యాంకులు ఇచ్చింది. సో జూనియర్ ఎన్టీఆర్ తర్వాత Tamil hero Vijay, A P deputy C M Pawan Kalyan, team India ఆటగాడు గిల్, కాంగ్రెస్ నాయకుడు రాహుల్ గాంధీ, స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీ, టాలీవుడ్ నటుడు మహేష్ బాబు, లెజెండరీ క్రికెటర్ ధోని, తమిళ దిగ్గజ కథానాయకుడు రజనీకాంత్ అన్నారు ఉన్నారు. సో జూనియర్ ఎన్టీఆర్ ఏకంగా ట్విట్టర్లో నరేంద్ర మోడీ తర్వాత స్థానంలో నిలబడటం వల్ల ఆయన అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల ఒక ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యల నేపథ్యంలో నిజంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తీవ్రంగా స్పందించారు. సామాజిక మాధ్యమాల్లో ఒక యుద్ధాన్ని నడిపారు. జూనియర్ ఎన్టీఆర్కు వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన వారిని ఒక ఆట ఆడేసుకున్నారు. పైగా ఆ సమయంలో వార్ సినిమా కూడా విడుదల కావడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు రెచ్చిపోయారు. అందువల్లే ఆయన ట్విట్టర్లో సెకండ్ స్థానాన్ని దక్కించుకున్నారు. ఏదైనా సరే నిజంగా చాలా చాలా సందర్భాల్లో ఎన్టీఆర్ అంటూ ఉంటారు, నా నాకంటూ ఎవరు లేరు, నాకుంది నా ఫ్యాన్సే, ఇంటికి జాగ్రత్తగా వెళ్ళండి, లేకపోతే ఏ చిన్న ఇది జరిగినా మీ కుటుంబానికి జరిగే నష్టం ఆ నష్టం కన్నా నేను ఎక్కువ బాధపడతా అంటూ కూడా ఆయన అంటే ఫ్యాన్స్లో ఒక స్థైర్యాన్ని నింపే మాటలు మాట్లాడతారు. చాలా నీట్గా మాట్లాడతారు. ఒక్క మాట మాట్లాడినా సరే అది చాలా అర్థం ఉంటుంది. ఇంటికి వెళ్ళే ముందు మనం ఆయన స్పీచ్ విని ఇంటికి వెళ్తుంటే ఆయన అన్న మాటలు ఆలోచించుకుంటూ వెళ్తాం. అలాంటి వ్యక్తి ఇవాళ మోడీ తర్వాత ఉన్నారంటే సో చాలా మంది న్యూట్రల్ ఫ్యాన్స్ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి. చూస్తూనే ఉండండి మనం టీవీ.